నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ఎస్ లెటర్ మీద రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండిపోతుంది ఏంటి? ఎందుకంటే మనకి ఈరోజు చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం ఈ ఎస్ లెటర్ మీద మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మనకి ఈ ఎస్ లెటర్ ఎవరికైతే ఉందో, ఎవరైతే ఈ పేరు గల వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద ఆ ఏడుకొండల స్వామి, ఆ తిరుపతి వెంకన్న స్వామి, ఆ శ్రీనివాసుడి దయ మన కుటుంబం మీద, అలాగే మరీ ముఖ్యంగా మన నామ నక్షత్రం మీద ఉంటుంది అన్నదానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఈ ఎస్ లెటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ మంది అంటే నైంటీ పర్సెంట్ భక్తులు మనకి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులే అనేది విషయం మన అందరికీ తెలిసిందే. అలాగే మరీ ముఖ్యంగా మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు కూడా మనకి ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు. అలాగే మన కుటుంబం ఎప్పుడు కూడా అంటే మనం జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నామో, ఏ గోల్ అయితే మనం కష్టపడి సాధించాలనుకుంటున్నామో ప్రతి విజయానికి కూడా మన కష్టంతో పాటుగా ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా దీవెనలు కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండిపోతుంది ఏంటి ఈ ఎస్ లెటర్ వాళ్ళకి మనం తెలుసుకునే ముందుకు, ఎందుకంటే చాలా మందికి టైం అనేది సరిగ్గా తెలియకపోవడం వల్ల నక్షత్రం ఏంటనేది తెలుసుకోలేకపోతున్నారు, రాశి ఏంటనేది తెలుసుకోలేకపోతున్నారు. దీనివల్ల గురుగారు మరి మాకు ఈ మా పేరు బలాన్ని బట్టి అయినా సరే మాకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది చెప్పండి అని చెప్పి మనకి చాలామంది కామెంట్ సెక్షన్లో అడగడం జరుగుతుంది. ఎందుకంటే చాలా కష్టపడేటువంటి మనస్తత్వం ఇది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. చాలా కష్టపడేటువంటి మనస్తత్వం ఎస్ లెటర్ లెటర్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు గోల్డెన్ స్పూన్తో పుట్టి పెరిగిన వాళ్ళు అయితే కాదు, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి ఒక అప్పర్ క్లాస్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు మనకి ఈ ఎస్ లెటర్ వాళ్ళు కనిపిస్తారు. అపారమైనటువంటి తెలివితేటలు, అంటే వీళ్ళకి జీవితంలోని ఈ తెలివితేటలన్నీ ఎవరు నేర్పారు అని మనం అనుకుంటే వీళ్ళ కష్టాల్లోంచి, వీళ్ళ బాధల్లోంచి వీళ్ళు తెలుసుకునేటువంటి ఏదైతే ఉందో, అంటే మన జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో ఎవరితో ఎలా మెలగాలి, మన అనుకునేవారు ఎవరు, మనకి కష్టకాలంలోని ఆదుకున్నది ఎవరు, మన దగ్గర ఉండేటప్పుడు మనల్ని వాడుకున్నది ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకోగలుగుతారు. జీవితం అంటే ఏంటి అనేది వీళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రం చాలా కళ్ళకు కట్టినట్టు ఒక స్టోరీయే చెప్తుంటారు ప్రతి ఒక్కరు కూడా. అంటే మనం ఏంటి అంటే వీళ్ళ జీవితంలోని ప్రతి అడుగు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా జీవితంలో పూల బాటలు అంటుంటాం. కానీ వీళ్ళు వేసే అడుగు ప్రతి అడుగు కూడా చాలా ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రతి విషయంలో కూడా వీళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం ఏదో అందరిలాగా స్టెప్ బై స్టెప్ వచ్చేసి ఏదో కోట్ల రూపాయలు లక్షల రూపాయలు సంపాదించేటటువంటి మనుషులు కాదు.
ప్రతి రూపాయి కూడా జీవితంలో ఎంతో విలువైనది. ప్రతి రూపాయిని కూడా వీళ్ళు కష్టపెట్టి సంపాదించుకునేది ఎలా ఖర్చు పెట్టాలి. చాలామంది అంటుంటారు ఎస్ లెటర్ వాళ్ళు చాలా పిసినారితనంగా ఉంటారండి. ఎవరికీ కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేయరు. ఎవరికీ కూడా ఎక్కువగా ఇవ్వరు. అంటే వీళ్ళకి మనీ తాలూకా పవర్ తెలుసు. వీళ్ళ జీవితంలోనే మాకు డబ్బు విలువ చాలా తెలుసు, తెలుసు, తెలుసు అని పదే పదే చెబుతా ఉంటుంటారు ప్రతి ఒక్కరికి కూడా. అంటే సహాయం చేయరా అంటే పాపం వీళ్ళు చాలా మందికి సహాయం చేస్తుంటారండి. కానీ బయటికి కనిపించరు. బయటకి ఎస్టాబ్లిష్ చేసుకోరు. బయటకి అందరికీ చెప్పుకునేటువంటి మనస్తత్వం కూడా వీళ్ళది కాదు. వీళ్ళు గుళ్ళకి దానం చేస్తుంటారు. అన్నసంతర్పణలకి, భోజనాలకి, ఆటిలకి ఆ దానాలు చేస్తుంటారు. కష్టం అనేసరికల్లా నలుగురికి కూడా ఉపయోగపడేటువంటి మనుషుల్లో మొట్టమొదటిగా ఉండేవారు కూడా మనకి వీరే. అలాగే జీవితంలోని భార్య, పిల్లలు, కుటుంబ గౌరవానికి మర్యాదలిచ్చి అంటే ఒక కుటుంబాన్ని చక్కగా తీసుకువెళ్ళేటువంటి, అంటే కష్ట నష్ట బాధలు ఎన్ని భరాయించినా సరే అది మన వరకే ఉండాలి. నా కుటుంబం మీదకి ఆ భారం పడకూడదని పాపం వీళ్ళు ఆ కుటుంబాన్ని మీద ఎటువంటి ప్రెషర్ కూడా లేకుండా, అంటే అది తల్లిదండ్రుల దగ్గర నుంచి అన్నదమ్ములు పె పెళ్ళిళ్ళ విషయం దగ్గర నుంచి వాళ్ళని చదివించడం, చెల్లెలికి మ్యారేజ్‌లు చేయడం, అంటే కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా వీళ్ళు భుజ స్కంధాల మీద తీసుకొని కుటుంబాన్నంతటిని కూడా ఈడ్చుకు రావడం అనేది మనం వీళ్ళు చూస్తుంటాము. జీవితంలో చాలా అలసిపోయి ఉంటారండి వీళ్ళు. అంటే వీళ్ళు జీవితంలో ఏంటంటే చాలా <coughs> వీళ్ళు జీవితంలో చాలా అలసిపోయి ఉంటారు. అంటే ఎన్ని కష్ట నష్ట బాధలు చూసుంటారో అర్థం చేసుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా మంచి పరిజ్ఞానం ఉంటుంది. ఏదైనా మనం ఒక టాపిక్ చెప్పామంటే ఆ టాపిక్‌ని ఇట్టే వాళ్ళు ఎముడి అంటే ఒక రాజకీయాల కోసం మాట్లాడామంటే ఒక అనర్గళంగా మాట్లాడగలుగుతారు. అలాగే ఒక స్పోర్ట్స్ కోసం మాట్లాడాము అంటే చాలా అద్భుతంగా స్పోర్ట్స్ కోసం మాట్లాడుతుంటారు. అలాగే వీళ్ళకి రాని కళలంటూ ఉండవు. అలాగే వీరికి రాని సబ్జెక్ట్ అంటూ ఉండదు. చదువులో కూడా మరీ ముఖ్యంగా పిల్లల కోసం చెప్పుకోవాలండి. చదువులో అయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. మరీ ముఖ్యంగా ఈ ఇంటర్మీడియేట్ వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే పిల్లలకి సిక్స్టీన్, సెవెంటీన్ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా అద్భుతంగా చదువుతుంటారు పిల్లలు. మంచి మంచి పొజిషన్‌లో ఈరోజు డాక్టర్స్ గానో, లాయర్స్ గానో, డిపార్ట్‌మెంట్స్‌లోనో అన్ని ప్ర ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో కూడా ఒక హెచ్ఆర్ స్థాయిలో వీళ్ళు జాబులు చేస్తా ఉంటుంటారంటే ఈ రోజుల్లోని వాళ్ళకున్నటువంటి శక్తి, కష్టం, జ్ఞానంతో పాటుగా ఆ భగవంతుని తాలూకా ఆశీస్సులు. ఇవన్నిటితో కూడినటువంటి జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉండేటప్పటికల్లా మనకి కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నమవుతుంటాయి. ఈ విషయం చాలామంది అంటే మన కోసం అందరూ కూడా పాజిటివ్‌గానే చెప్తా ఉంటారు కానీ నెగెటివ్‌గా కూడా మన విషయాల్లో చాలా ఎక్కువగా జరుగుతా ఉంటాయండి. మన జీవితంలోని మనకి ఎక్కువగా జరిగే నెగెటివ్ పాయింట్ ఏంటంటే మనం ఎంతైతే సంపాదిస్తుంటామో అంతా కూడా మంచినీళ్ళలా ఖర్చయిపోతుంటదండి. ఇదొక పెద్ద మిస్టేక్ అనేది మైనస్ అని చెప్పొచ్చు. అంటే మనం చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటుంటాం. అంటే చాలా పొదుపుగా ఉంటుంటాం. అయినప్పటికీ కూడా అది ఆర్థికంగా మన దగ్గర డబ్బనేది నిలవలేకపోవడం అనేది మాత్రం అదొక రకమైనటువంటి విషయం.
అలాగే మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, అభిమానిస్తామో, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటామో, ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా మనల్ని ఏకాకి చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మనల్ని నమ్మించి మోసం చేయడం కూడా ఎక్కువగా జరుగుతుంది. ఈ విషయం చాలామందికి తెలియనటువంటి ప్రశ్న. ఇది విషయం చాలామందికి ఇప్పటిదాకా కూడా ఏ వీడియోలో కూడా ఎవరు కూడా చెప్పనటువంటి విషయాలు కూడా నెగెటివ్ పాయింట్స్ కూడా పాపం వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వాళ్ళ చేతుల్లోనే వీళ్ళు మోసపోవడం కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. ఎందుకంటే జీవితం మీద ఎన్నో ఆశలు, ఎన్నో జీవితంలో మన లైఫ్‌లో మనం ఎన్నో ఊహించుకుంటాం. కానీ అవన్నీ కూడా అక్కడికి చేరుకోలేము. కానీ ఉన్న దాంట్లోనే మనం చాలా సంతృప్తికరంగా, హ్యాపీగా అందరినీ నమ్ముతూ, అందరూ నా వారే కదా, అందరూ నా వాళ్ళే కదా నమ్ముతూ మనం చాలా సుఖ సంతోషాలతో ఉంటునేటప్పుడు ఒక్కసారిగా మనకి మోసం జరిగింది, జీవితంలో మనకి చీటింగ్ జరిగింది. అది ఫ్రెండ్స్ వల్ల, బంధువుల వల్ల, ఎవరి వల్లైనా అవనివ్వచ్చు. కానీ మనం తట్టుకోలేనటువంటి మనస్తత్వం మనది. చాలా విషయాల్లో మనలో మనమే చాలా బాధపడిపోతుంటాం. అయ్యో! నేను ఎవరికి ఏ పాపం చేశాను, వీళ్ళని ఎంతగా నమ్మానే, వీరే నాకు మోసం చేస్తే ఎలా అనేటువంటి క్వశ్చన్ మార్క్ కూడా మన జీవితంలో ఒకటి ఏర్పడతా ఉంటుంటుంది. మరీ ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి మనకి ఈ ఎస్ లెటర్ వాళ్ళకి. అది దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు అవ్వచ్చు, లేదంటే మనసు బాగోక చాలామందికి చాలా విషయాల్లోనే మనసు అనేది చాలా బాగోదు, చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటుంటుంది. ఇది ఒకటి బాగా గ్రహించండి. ఎస్ లెటర్ వాళ్ళకి ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మనసు అంతా కూడా కొంచెం బాధగా ఉంటుంది. అది మన కుటుంబ విషయాల వల్ల అవ్వచ్చు, మోసగింపబడిన పరిస్థితుల వల్ల అవ్వచ్చు, లేదంటే మనకి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో వచ్చినటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. మనకు ఫార్టీ ఇయర్స్ నుంచే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి అంటే అతి త్వరలో, అంటే మనకి చాలా త్వరగా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనకు కొంచెం త్వరగానే హెల్త్ ఇష్యూస్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంటుంది. మరీ ముఖ్యంగా ఈ పెద్దవాళ్ళు ఎవరైతే <coughs> సారీ పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ ఇయర్స్ నుంచే ముడుకులకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలాగే పరిస్థితులకు అనుగుణంగా మనం నడుచుకునేటువంటి మన జీవన విధానం ఏదైతే ఉందో అదే మనల్ని ప్రతి మెట్టుకి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన కష్టంతో మనం నమ్ముకున్నాం, మనం భగవంతుని వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాం, మన కష్టాన్ని మనం నమ్ముకున్నాం. మన జీవితంలో ఏదైనా సాధించగలిగేటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అది మన జీవితంలో ఏదైతే మనం చూసామో మన పిల్లల కష్టాలు అనుభవించకూడదు, మన పిల్లలు అలాంటి ఇబ్బందులు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచన ధోరణితో మనం ప్రతి స్టెప్ కూడా వేసుకుంటూ వెళ్తూ ఉంటుంటాం.
అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో కూడా చాలా అంటే గత ట్వంటీ వన్, ట్వంటీ టూ కొంచెం బాగోలేనప్పటికీ కూడా ట్వంటీ త్రీ కొంచెం బాగుంది. కానీ ట్వంటీ ఫోర్ అనేది ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బంది పెట్టిందండి. ఇది ఒక్కటి మీరు బాగా గ్రహించండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ఇయర్ జనవరి నుంచి డిసెంబర్ దాకా చూసుకుంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అలాగే మనస్పర్ధలు, మన అనుకునే వారితో ఎక్కువగా గొడవలు అనేవి ఎక్కువగా జరిగాయి. అలాగే జలసి, మన మీద మన కుటుంబం మీద కూడా జలసి అనేది చాలా ఎక్కువగా జరిగింది. నరఘోష, నరదిష్టి కూడా మన కుటుంబం మీద చాలా ఎక్కువగా జరగడం వల్ల మన ఇంట్లోని ప్రశాంతమైనటువంటి వాతావరణం లేక, మన జీవితంలోని ప్రశాంతమైనటువంటి మనస్తత్వాలు లేక, మనుషుల మధ్య ఏదో రకంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఏదో చిన్న చిన్న బుర్రి, అసలు డిస్టర్బెన్స్, అసలు ఏంటి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది నాకు నా జీవితంలో, అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, ఏం జరుగుతుంది అనేటువంటి డైలామాలో కూడా మనం పడిపోయాం. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి నెగిటివ్ అనేది అంతా కూడా పక్కన పెట్టినట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా పాజిటివ్గా మన జీవితం అనేది సాగే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లల దగ్గర నుంచి చూసుకుంటే ఎడ్యుకేషన్ పరంగా చాలా టాప్గా ఉంటుంది. ఈ ఏప్రిల్, జనవరి నుంచి కూడా మెయిన్స్కి కానీ నీట్కి కానీ రాస్తున్న పిల్లలందరూ కూడా మంచి మార్కులతోటి పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ జాబ్లకు అవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలకు అవకాశం అవ్వచ్చు, రెజ్యూమ్స్ పెట్టుకునేటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ జీవితంలోని ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా thirty to thirty three years వచ్చినా సరే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, ఏంటి మాకు అసలు మ్యారేజ్ అంటేనే చిరాకు వచ్చేస్తుంది అనుకునేటువంటి పరిస్థితుల నుంచి కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఆర్థికంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అటువంటి వారికి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఒక సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అంటే ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. మనకు రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉండిపోయాయో జనాల దగ్గర ఉండిపోవచ్చు, బిల్లు సాగిపోవచ్చు, మన ఇంట్రెస్ట్ కానీ పాపం నమ్మి అవతల వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు మనకి ఇవ్వకుండా వాళ్ళు మనల్ని మోసం చేస్తూ ఇబ్బందులు పెడుతున్నటువంటి వారు అవ్వచ్చు, ఆ అమౌంట్లు రావడం కానీ, ఇలా అనేక రకంగా మనకి ఆర్థిక పరంగా ఎలాంటి దెబ్బలు తగిలా అలాంటి దెబ్బలను పూడ్చుకోగలిగేటువంటి పరిస్థితి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో కలుగుతుంది. ఆర్థికంగా మనం నిలబడగలిగే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలో కూడా జీవితంలో మనం ఏదైతే సాధించగలిగిపోలే, అయ్యో మేము వ్యాపారం పెడతాం అనుకుంటున్నాం, వ్యాపారం పెట్టలేకపోయాం. అలాగే ఒక మంచి సెంటర్లో ఒక షాప్ అద్దెకి తీసుకుందాం అనుకున్నా ఆ షాప్ మాకు దొరకటం లేదు. ఇలా కొంచెం డిస్పాయింట్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరికీ కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా సాధించుకోగలుగుతారు ఎస్ లెటర్ వాళ్ళందరూ కూడా.
అలాగే కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియకుండానే మనకి అంటే ఏంటి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరుగుతుంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కానీ ఇప్పటిదాకా మనకి చెడు జరిగింది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా, అంటే ప్రతిది కూడా నెగెటివ్ జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో మనకి ప్రతిది కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. చాలా చక్కటైనటువంటి జీవితంలో మనం అడుగు పెట్టబోతున్నాం. గోల్డెన్ డేస్ అనేది చెప్పొచ్చు మనకి రెండు వేల ఇరవై ఐదు ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళకి. అంటే కొంచెం కోపం మనకి సర్వసాధారణంగా మనకు ఉన్నటువంటి కోపం ఏంటంటే అవతల వాళ్ళ మీద ఇట్టే చూపించేస్తుంటాం. అది కొంచెం మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం ఆ కోపాన్ని, ఎందుకంటే మన కోపమే అది మనకే శత్రువు కింద తయారయ్యే అవకాశాలు కూడా కొన్ని కొన్ని విషయాల్లో జరిగే అవకాశాలున్నాయి. అది ప్రేమ విషయంలో చూసాము, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చూసాము, ఉద్యోగాల్లో చూసాము. ఎందుకంటే ఎస్ లెటర్ ఉన్న వాళ్ళకి ముక్కు మీద కోపం అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే ఈ కోపం కూడా ఎవరైతే నిక్కచ్చిగా మాట్లాడతారో, ఎవరైతే పెర్ఫెక్ట్‌గా ఉంటారో వాళ్ళకి ఎక్కువగా వస్తుంటదండి. అంటే వీళ్ళు ఎంత పెర్ఫెక్టో, ఎంత ఖచ్చితత్వంతో ఉంటారో మీరే అర్థం చేసుకోండి ఎస్ లెటర్ ఉన్నవాళ్ళు. వాళ్ళకి కోపం వచ్చినా సరే అది చాలా ఒక టూ మినిట్స్, త్రీ మినిట్స్‌లో అది చల్లారిపోతుంది. కానీ వాళ్ళ మనసు అనేది చాలా వెన్ననే చెప్పుకోవాలి. వీళ్ళకి కోపం కూడా ఎంత ఎక్కువగా వస్తుందో అంతే తక్కు వెంటనే తగ్గిపోతుంది. వీళ్ళ మనసు కూడా అంతే వెన్నలా ఉంటుంది. అంటే ఒక మాట అన్నా సరే సహాయం చేసేటువంటి మనస్తత్వం కల. అంటే ఎవరైనా వచ్చి డబ్బులు అడిగారంటే ఎందుకురా డబ్బులు వేస్ట్‌గా ఖర్చు పెడుతుంటావు ప్రతిదానికి, ఇంటికే దేనికి ఉపయోగపడచ్చు కదా అని ఒక రెండు మాటలు తిట్టైనా సరే అవతల వాళ్ళకి అంటే మంచిగా చెప్పి డబ్బులు సహాయం చేయడం అనేది వీళ్ళకి జరుగుతుంటది. కానీ అందరూ కూడా మనల్ని గుర్తుపెట్టుకుంటారా? అంటే ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, మనల్ని ఎవ్వరూ కూడా మీరు జీవితంలో ఎంత సహాయం చేసినా, జీవితంలో మీరు ఎంత ఉపయోగపడ్డా, జీవితంలో మీరు ఎంతమందికి ఎన్ని మేలు చేసినా మీకొచ్చేసరికి మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి సహాయము చెయ్యరు. ఎప్పుడు కూడా మీరు అలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు. మన కష్టాల్లో ఉండేటప్పుడు కూడా మనకి ఎవ్వరు కూడా సహాయం చేసే చెయ్య కూడా మన దగ్గరికి రాదు. మన కష్టం మనమే అనుభవించాలి, మన బాధలు మనమే పడాలి, మన సంపాదన మనమే స-, సృష్టించుకోవాలి, మన కష్టాన్ని మనమే చూసుకోవాలి. చూసారండి ఈ లెటర్‌లో ఎంత డీప్‌గా వెళ్తేనే మాత్రం మనం ఎంత పెర్ఫెక్ట్‌గా చెప్పగలం. ఎందుకంటే మనం అనుకుంటాం ఈరోజు మనం పది మందికి సహాయం చేస్తున్నాం కదా, రేపు పొద్దున్న ఇరవై మంది సహాయం చేయొచ్చు కదా. ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎస్ లెటర్ వారు మీరు ఎన్ని దాన ధర్మాలు ఎంతమందికి చేసినా సరే గుర్తుపెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ మీరు దాన ధర్మాలు మీకున్నంతలో మీకున్నంతలో సహాయం చేయండి. ఎవరో చూస్తున్నారు, ఎవరో చేస్తారనేది ఆలోచించకండి. పైన మనకి ఎవరున్నారు?
చెప్పండి. ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మనల్ని ఎప్పుడూ కూడా ఈరోజు మనకి ఐదేళ్ళు కూడా చాలా అంటే మన కష్టంతో పాటుగా మనకి ఐదు వేలు కూడా మనశ్శాంతిగా, ప్రశాంతంగా వీళ్ళు హ్యాపీగా పడుకుంటున్నామంటే మన కష్టం, దానితో పాటు మన తెలివి, దానితో పాటు ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా, ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు కూడా మన మీద చాలా ఎక్కువగా ఉన్నాయనేది మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు కూడా మర్చిపోవద్దు. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఉదయం లెగ్గానే ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా ఫోటో చూడండి. మీ జీవితం ఎంతో బాగుంటుంది. అసలు మీరు ఊహించలేరు. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు మీ మీద ఎప్పుడు కూడా చల్లగా ఉంటే, మీకు అవకాశం ఉంటే మాత్రం సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించకుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే మీరు ఉదయాన్నే కానీ మీరు ఒక్కరోజు, నేను ఈరోజు చెప్తున్నాను, ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయినా సరే ఉదయాన్నే లెగిసి మీరు ఆ వెంకటేశ్వర స్వామిని కానీ చూసినట్లయితే మాత్రం ఆ రోజు మీకు అంతా కూడా నెగిటివ్ అంతా కూడా పోయి మనలోని అంతా కూడా పాజిటివ్ వస్తుందండి. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు మన కుటుంబం మీద ఎప్పుడూ ఉంటాయి, మీ మీద మరీ ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. అది మనం ఇతరులకి మధ్యలో పడి సంతకాలు పెట్టడం కానీ, రెండు వేల ఇరవై ఐదులో మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా సరే జామీన్ సంతకాలు పెట్టమన్నారు అంటే డబ్బు అవతల వాళ్ళు తీసుకుంటే నేను ఇచ్చేస్తానులే పర్వాలేదు అని మీరు సంతకాలు పెట్టడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మనం కోరి ఇబ్బందులు పడవద్దు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మనకి ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనకి నెగిటివ్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకటి, మనం మంచికి వెళ్తే చెడు ఎదురయ్యే అవకాశాలు మనకి ఎక్కువగా రెండు వేల ఇరవై ఐదులో జరిగే అవకాశాలు ఉన్నాయి. రెండవది, మనల్ని అవమానపరచడానికి చాలామంది చూస్తూ ఉంటుంటారు. అది మన వాళ్ళు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు. మనం ఎప్పుడు సమయానికి దొరికితే మనల్ని నలుగురిలో నిల్చోపెట్టి అవమానకరమైనటువంటి మాటలతో బాధ పెడదామా అని చూస్తుంటారు. అలాంటి అవకాశం మీరు ఎవ్వరికి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వకండి. అలాగే ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకుని, ఎందుకంటే ఆరోగ్యం కొంచెం అంటే ఈ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు మీరు ఆరోగ్యం మీద చాలా దృష్టి పెట్టాలి. మీకు ఏ మాత్రం చిన్న సమస్య అనిపించినా సరే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం, లేదంటే ఆరోగ్య టెస్టులు ఏమైనా ఉంటే చేయించుకోవడం, ఎప్పటికప్పుడు మెడిసిన్ తీసుకోవడం, అంటే సమయానికి ఆహారం తీసుకుంటూ ఆ భగవంతుని శ్రీనివాసుని స్వామి, వెంకటేశ్వర స్వామికి ఆశీస్సులు తీసుకుంటూ, అలాగే ఆధ్యాత్మికంగా ఉంటూ మీరు మాత్రలు మెడిసిన్ కూడా తీసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మీరు ఆరోగ్యం ముందు జాగ్రత్త. మన వెనకాల మన కుటుంబం ఉంది, మన మీద నమ్మకం పెట్టినటువంటి కుటుంబం ఉంది కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరొకటి విషయం, బళ్ళు, వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఏ ఓవర్‌టేక్‌లు ఏవి మాత్రం ఎక్కువ తీసుకోకండి. సమయం ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఎక్కువైపోయినా సరే, ఏమి ఆలసత్వం అయిపోయినా మనకి ఏమి అయిపోదు. జీవితం ముఖ్యం. అలాగే ప్రతిసారి మీరు బయటకెళ్ళేటప్పుడు హెల్మెట్ అది పెట్టుకోండి. అలాగే ఎనకాతల భార్య కూర్చున్న, పిల్లలు కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్‌లే ఇస్తుండండి. ఎందుకంటే మీరు చాలా ఈ రెండు వేల ఇరవై ఐదు వాహనాలు కొంచెం నెమ్మదిగా నడపండి. జాగ్రత్తలు తీసుకోండి. హెల్మెట్లే తీసుకోండి. మీరు బయటకెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇంట్లో దండం పెట్టుకోండి. ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే తొందరపాటు నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు రెండు వేల ఇరవై ఐదులో. అలాగే కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండేటట్టు హ్యాపీగా భగవంతుని దీవెనలు ఎప్పుడు ప్రతిరోజు కూడా తీసుకుంటూ ఉదయాన్నే లెగిసి ఆ వెంకటేశ్వర స్వామి ఫోటోకి దండం పెట్టుకుంటూ ఈరోజు మా కుటుంబం అంతా చల్లగా ఉండేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు దీవెనలు ప్రతిరోజు కూడా తీసుకున్నట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా కూడా చాలా బలోపేతం అవుతాం. అనారోగ్యాల నుంచి బయటపడతాము. అలాగే కొంచెం సైట్లు తీ కొనుక్కునే అవకాశం ఉంది. ఇల్లు కొనుక్కుందాం అని అనుకునేటువంటి వారికి ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఇలా చాలా విషయాలు. అంటే ఒక గోల్డెన్ డేస్ అనేది మనం చెప్పుకుంటాం ప్రతి ఒక్కరు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి అంటే ఆల్మోస్ట్ మనకు థౌజండ్ డేస్ నుంచి కూడా మనకి ఏ పని కూడా అవ్వలేదు ఫోర్ ఇయర్స్ నుంచి. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదు మన కోసమే వచ్చింది అన్నట్టుగా ఉంటుంది. ఈ గోల్డెన్ డేస్ అన్నీ కూడా మనకి మూడు వందల అరవై రోజుల్లో కూడా మనకి అనేక రకాల మనం ఊహించిన పనులన్నీ జరుగుతాయి. మనం అనుకోలేనటువంటి పనులన్నింటిలో కూడా మనం సక్సెస్ సాధించగలుగుతాము. మన జీవితంలోని ప్రతిదీ కూడా తొలిమెట్టుగా ఉంటుంది. చాలా హ్యాపీగా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసింది, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ సెక్షన్‌లో రాయండి, లేదా జై శ్రీరామ అని రాయండి, మీ ఇష్టమే. అలాగే నా ఛానల్ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.